Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి వీడియో అండి. శివరాత్రి రోజు మేము ఏమేం చేసాము, ఏ టెంపుల్కి వెళ్ళాము, ఎన్ని టెంపుల్స్కి వెళ్ళాము, ఏమేం చేసాము, జాగరణ ఎలా జరిగింది, అవన్నీ ఈ వీడియోలో అయితే ఉన్నాయండి, చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ముందు రోజు, శివరాత్రికి ముందు రోజు. తర్వాత వచ్చేసి ఇక్కడ శివరాత్రి వెనస్డే అయింది కదా, ఇది ట్యూస్డే రోజు నేనైతే పళ్ళకైతే వెళ్ళాను. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత పండ్లకు వెళ్ళాము. ఎందుకంటే పోయినసారి అయితే నైట్కి వెళ్తే పండ్లు అంత ఫ్రెష్గా లేవు, రేట్లు ఎక్కువ ఉన్నాయి, అంత ఫ్రెష్గా లేవు పండ్లు. తర్వాత వచ్చేసి అందుకనేసి ఈసారి అయితే మేము ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ముందు రోజు, శివరాత్రికి ముందు రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళాము. అప్పుడైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి పండ్లు, రేటు కొంచెం రీజనబుల్గా ఉంది. పండ్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అప్పుడే వచ్చినాయి పండ్లు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పోయినసారి అయితే నైట్కి వెళ్ళాము, అందుకే రేట్లు ఎక్కువ ఉన్నాయి, పండ్లు అయితే అన్నీ అయిపోయినాయి, అంత ఫ్రెష్గా లేవు. ఈసారి అందుకనేసి మేము ముందు రోజు ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత పండ్లకైతే వెళ్ళి అన్నీ మాకేమేం కావాలో అన్నీ అయితే తీసుకున్నాము. వాటర్ మిలన్స్, మస్క్ మిలను, సంత్రాలు, మళ్ళీ తర్వాత బనానాలు, తర్వాత యాపిల్స్, తర్వాత మొరంగడ్డ, అవన్నీ అయితే మా ఖర్జూర పండ్లు అవన్నీ ఏవేవి అవసరమో అవన్నీ అయితే తీసుకొని అయితే నేను పాప దగ్గరికి వెళ్ళాము. పాప దగ్గరికి వెళ్ళి పాపకు కూడా తీసుకొచ్చాను. పాపకు సపరేట్గా తీసుకొచ్చాను. పాపకు కావాల్సినవన్నీ పాపకి ఇచ్చేసి మళ్ళీ నేనైతే ఇంటికైతే తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి ఇది నెక్స్ట్ డే.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ శివరాత్రి శుభాకాంక్షలు. అందరూ శివరాత్రి ఉపవాసాలు జాగరణలు అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడు మన ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ పూజ, తర్వాత టెంపుల్కి. అక్కడ టెంపుల్ కాడ ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడైతే మన ఇంట్లో పూజ అవన్నీ చేసేద్దాం ఫస్ట్.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మన ఇంట్లో దీపాలు సారీ, దేవుళ్ళనన్నీ క్లీన్ చేసుకొని మామూలుగా అయితే మేము సాటర్డే సాటర్డే కూడా ఇవన్నీ తీసి కడిగేసి పేపర్ మార్చేసి దేవుళ్ళని కడిగి ఇవన్నీ కడిగి పీతాంబరితో తెల్లగా తల తల మెరిసేటట్టు కడిగి బొట్లు పెట్టేసి అయితే ప్రతి సాటర్డే చేస్తూ ఉంటాము. మధ్యలో మధ్యలో ఏమైనా పండుగలు వస్తే కూడా చేస్తూ ఉంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ అయితే చేసేసి ఇక్కడ దేవుని దగ్గర తీసుకెళ్ళడానికి, శివాలయంకి తీసుకెళ్ళడానికి, ఇంట్లో ఫ్రూట్స్ పెట్టడానికి ఇవన్నీ అయితే రెడీ చేస్తూ ఉన్నా. అక్కడ పూజకు రెడీ చేస్తూ ఉన్నా, దేవుని దగ్గర రెడీ చేస్తూ ఉన్నా. మధ్యలో మధ్యలో ఇక్కడ పండ్లు ఇవన్నీ. ఈ విధంగా అయితే ఇంట్లో అయితే పూజ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా పూజ అయితే చేసేసుకొని తర్వాత టెంపుల్కి వెళ్ళాలి కదా శివాలయంకి, అక్కడికి వెళ్ళడానికి కూడా రెడీ అయిపోతున్నాం. తొందరగా వెళ్ళొస్తే జనాలు లేకుంటారు కాబట్టి తొందరగా వెళ్ళొద్దాం అనేసరికి 7:30 7:45 అయింది. అప్పుడైతే టైం వచ్చేసి తొందరగా వెళ్తే టెంపుల్లో అంతగా జనాలు ఉండరు అనేసి వెళ్ళొద్దాము. మళ్ళీ నైట్ కూడా వెళ్తాం కదా. తర్వాత ఇప్పుడైతే మార్నింగే, ఎప్పుడైనా మార్నింగే వెళ్తాము. టెంపుల్కి వెళ్ళడానికైతే నేను, బాబు, మా వారైతే వెళ్తూ ఉన్నాము. పాప వాళ్ళకు ఫోన్ చేస్తే కొంచెం మీరు వెళ్ళండి మేము వస్తామని చెప్పారు. మేమైతే వెళ్తూ ఉన్నాము టెంపుల్కి. ఇక్కడ నా గ్లాసెస్ కనిపించట్లేదు, అందుకే నాకు కొంచెము అవి దేవులాడే వరకే లేట్ అయిపోయింది, దొరకలేదు, ఎక్కడో పెట్టాను. ఇంకా సరే అవే చూస్తూ ఉన్నా ఎక్కడ పెట్టాను అనేసి, ఇంకా సరేలే లేకుంటే అనేసి వెళ్తూ ఉన్నాము. తర్వాత వచ్చేసి టెంపుల్లో ఎలా రష్ ఉంది ఏముందో చూసేయండి. అంతగా రష్ లేదు మేము వెళ్ళినప్పుడైతే. ఇక బాబు ఒక బండి మీద, నేను మా వారు ఒక బండి మీద. ఇప్పుడు పెరుగు, పాలు అవన్నీ అభిషేకంకి అయితే షాప్కి వెళ్దాము. షాప్ అన్న దగ్గర అయితే అవన్నీ తీసుకుందాము. ఇటు పాల ప్యాకెట్, కొబ్బరికాయ,
గుడ్డి నామధేయస్య ఐపల్లి గోత్రోభవస్య వెంకటేశ్వర నామధేయస్య వరలక్ష్మి నామధేయస్య శ్రీనివాస నామధేయస్య
కొబ్బరికాయ.
విజయశ్రీ నామధేయస్య మౌనిక నామధేయస్య సహ కుటుంబ రంజిత్ బాబు నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య మీ గోత్రం చెప్పండి. నందీశ్వర గోత్రోభవస్య వీరశేఖర నామధేయస్య ప్రసిద్ధిరస్తు. మహాశివరాత్రి సందర్భేన ప్రాతకాల సమయేన శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవత అభిషేక.
చెప్పను ఫోన్ చేసినగా. ఇక్కడ షాప్ అన్న దగ్గర పాలు, పెరుగు, ఆవు పాలు, ఆవు పెరుగు అవన్నీ తీసుకొని అయితే టెంపుల్కి అయితే బయలుదేరాము. మా బాబు ముందు వెళ్తూ ఉన్నాడు, మేము కూడా వెళ్తూ ఉన్నాము. మా బాబుని చిన్న వీడియో అయితే తీశాను. తర్వాత మధ్యలో హనుమాన్ టెంపుల్ కూడా వస్తుంది మనకు. హనుమాన్ టెంపుల్ దాటుకొని వెళ్ళాలి శివాలయంకి. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే హనుమాన్ టెంపుల్ కూడా వెళ్ళాము. ఎందుకంటే వెళ్ళాము కాబట్టి ముందుకెళ్ళి మళ్ళీ హనుమాన్ని కూడా దర్శించుకొని అయితే వచ్చాము. శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పెద్దగా రష్ అయితే లేదు ఆ టైంలో, కొంచెం మందే ఉన్నారు. ఎందుకంటే కొంచెం లేట్ అయ్యే కొద్దికి జనాలు వస్తూ ఉంటారు. అప్పుడైతే ఎవరు లేరు. తర్వాత వచ్చేసి మేమైతే అభిషేకంకి టికెట్ అయితే తీసుకుంటా ఉన్నాడు బాబు. అభిషేకం చేయించి తర్వాత ఎంత మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చాలా ఏళ్ళ నుంచి వెళ్తూ ఉన్నా. అప్పుడు ఈ టెంపుల్లో అయితే ఏం లేదు, ఇక్కడ ఒక లింగం తప్ప అసలు ఏం లేదు. ఇక్కడ ఒక చిన్న గుడి, లింగం మాత్రమే ఉంది. అప్పటి నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. తర్వాత అందుకనేసి నేను శివరాత్రికని కార్తీక పౌర్ణమికి అక్కడికే వెళ్తాను. ఇక్కడ మా టెంపుల్ మా ఇంటి దగ్గర గుట్ట పైన శివాలయం ఉంది కదా, అక్కడ నైట్కి వెళ్తాము. అందుకనేసి మార్నింగ్ అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించి వస్తాము. ఇక్కడ నైట్కి వెళ్తాం కాబట్టి అక్కడ అభిషేకం చేయిస్తా. ఇక్కడ నైట్కి అభిషేకంకి వెళ్తాం మేము. మళ్ళీ 12 o'clockకి, ఇక్కడ 12:30కి అభిషేకం అవుతుంది పైన మా ఇంటి దగ్గర గుట్ట పైన. ఇక ఇక్కడైతే లైన్లో నిలబడ్డాము. పాప వాళ్ళు కూడా వచ్చారు. పాప ఏదో జోక్ చేస్తూ ఉంది, అక్కడ నవ్వుతూ ఉన్నాము. ఇక్కడ బాబు, మా వారు, మా అల్లుడైతే వెనుక ఉన్నారు. తర్వాత వచ్చేసి అభిషేకం అవన్నీ అయిపోయేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. ఇక్కడ అభిషేకం అవన్నీ బాగా చేయిస్తాడు పంతులు. హనుమాన్ టెంపుల్లో ఉంటాడు ఎప్పుడు రోజు. ఇక అట్లా మాకు బాగా పరిచయము. అభిషేకం చాలా బాగా చేయిస్తాడు కార్తీక పౌర్ణమి రోజైనా శివరాత్రి రోజైనా. ఇది కూడా పురాతనమైన గుడి అని చెప్తుంటారు, మనకైతే తెలియదు. ఇక్కడ మా ఇంటి దగ్గర గుట్ట పైన కూడా ఇది పాత పురాతనమైనది, స్వయంభూ వెలిసిన లింగం అని చెప్తారు మా ఇంటి దగ్గర గుట్ట పైన. తర్వాత వచ్చేసి ఇక్కడ అభిషేకం అయితే అయిపోయింది. అభిషేకం అయిపోయినాక మళ్ళీ అలంకరించి హారతి అయితే అవుతూ ఉంది. హారతి అయిపోయిన తర్వాత ఇక్కడ బయటికి వచ్చి కూర్చున్నాము. మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ డాడీ ఇక్కడ మాట్లాడుకుంటా కూర్చున్నాము కొంచెంసేపు. ఎందుకంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మార్నింగ్ టైంలో టెంపుల్లో కూర్చుంటే. ఇక అక్కడ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ మా అల్లుడు ఏదో ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్తా ఉన్నాడు. సరే వెళ్దామనేసి ఇక్కడ నేను మా వారు చిన్న వీడియో తీసుకుందాం అనుకుంటే మధ్యలో ఒక అమ్మాయి అయితే వచ్చి కూర్చుంది. ఫోటో తీసుకుందాం అనుకున్నాము, అమ్మాయి అయితే వచ్చి కూర్చుంది. ఇంకా సరేలే ఏముంది అనేసి అమ్మాయిని కూడా తీసాను చిన్న వీడియో. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము సపరేట్గా చిన్న వీడియో ఫోటో తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఈ ఇంటికైతే వచ్చేసాము. మధ్యలో హనుమాన్ టెంపుల్ ఉందని చెప్పాను కదా, హనుమాన్ టెంపుల్లోకి కూడా వెళ్ళాము. అక్కడ కూడా మళ్ళీ అభిషేకం, పాలు పెరుగు ఉన్నాయి. తర్వాత వచ్చేసి అక్కడ హనుమాన్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ అక్కడ అగరబత్తీలు పెట్టి, ఇంకా తర్వాత అభిషేకం అక్కడ ముందర ఒక లింగం లాగా ఉంటుంది ఆంజనేయుని గుడిలో కూడా, నాగుల దగ్గర అక్కడ పాలు పెరుగు అవన్నీ పోసి అక్కడ కూడా అగరబత్తీలు పెట్టి హారతి ఇచ్చి అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఎందుకంటే మా వారైతే ట్యూస్డే సాటర్డే సాటర్డేనేమో బాబు మా వారు వెళ్తారు హనుమాన్ టెంపుల్కి రెగ్యులర్గా. ట్యూస్డే మాత్రం మా వారు వెళ్తాడు. మా వారు ట్యూస్డే సాటర్డే కంపల్సరీ వెళ్తారు. బాబు కూడా సాటర్డే వెళ్తూ ఉంటాడు. నేనైతే ఎప్పుడన్నా వెళ్తూ ఉంటా, పని తొందరగా అయిపోయినప్పుడు టెంపుల్కి వెళ్తూ ఉంటా, హనుమాన్ టెంపుల్కి. ఇక్కడ చూడండి నాగులు వీరభద్రస్వామి ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న అబ్బాయి ఎవరు లేరు, ఆ అబ్బాయి అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నాడు. క్యూట్ క్యూట్గా అనిపించింది, ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే నేనైతే ఇక్కడ నాగుల దగ్గర ఇక్కడ లింగం దగ్గర వాటర్ పోస్తుంటే అబ్బాయి వచ్చి చూస్తూ ఉన్నాడు. పొయ్యి అని చెప్పాను, అదిగో అంకుల్ చేతి పట్టుకో అని చెప్పాను. ముద్దుగా అనిపించింది, ఎవ్వరు లేనిది అబ్బాయి వచ్చి అలా ప్రదక్షిణాలు చేయడము మొక్కుకోవడం చాలా బాగా అనిపించింది. అందుకే నేను మా అంకుల్ చేతి పట్టుకో, పాలు పెరుగు పోసేటప్పుడు వాటర్ పోయి అని అబ్బాయితో కూడా పోపించాను. మంచిగా అనిపించింది. చిన్న అబ్బాయి కదా, ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు రాందే అబ్బాయి ఒక్కడొచ్చి మొక్కుకుంటున్నాడు కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి ఇక నేను ఆఫ్టర్నూన్ ఏం తీయలేదు, తర్వాత వీడియో. తర్వాత ఇక్కడ అది సాయంత్రం అయితే 6 o'clock అయితే అయ్యింది. అప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, ఒక్క పొద్దు ఇడవడానికి ఫాస్టింగ్ ఉన్నాం కదా అప్పటిదాకా. తర్వాత ఇక అప్పుడు ఏం తినబుద్ధి అవుతుంది, ఒక కొంచెం ఒక ఖజూరా తిని దేవుని పూజ చేసేసుకొని ఖజూరా తిని కొన్ని వాటర్ తాగేసి కొంచెం వాటర్ మిలన్ అయితే తిన్నా అంతే. ఇక ఎందుకంటే ఏం తినబుద్ధి కాదు కదా, మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ రెడీ అయిపోయాను. అప్పటికే 7 అయితే అయ్యింది. తర్వాత ఈ విధంగా అయితే కొంచెం రెడీ అయిపోయి పాప దగ్గర వెళ్దాము, కొంచెం టైం పాస్ అవుతుంది కదా, ఇంట్లోనే ఉంటే కొంచెం ఏం టైం పాస్ అవుతుందిలే అనేసి తర్వాత ఇక పాప దగ్గరికి అయితే వెళ్ళాము. నేను మా వారైతే పాప దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను పాప అయితే ఆ రోజు మాకు వెనస్డే మా ఇంటి దగ్గర సంత ఉంటుంది, కొన్ని కూరగాయలు తెద్దామని నేను పాప మళ్ళీ వెళ్ళాము. పాప వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. తర్వాత వచ్చేసి అక్కడ నుంచి కీర్తన దగ్గర వచ్చాము, మళ్ళీ గుడికి వెళ్ళాము. ఆ రోజు అయితే భలే భలే ఇదిగా అయిపోయింది, చాలా హ్యాపీగా గడిచిపోయింది శివరాత్రి. ఈసారి అయితే అందరం కలిసి జాగరణ చేయడము అట్లా. నేను మా వారైతే పాప దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము లిఫ్ట్లో. తర్వాత వచ్చేసి మా పాప మార్నింగ్ నుంచి పాప వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఆ రోజు ఎవరి పనులు వాళ్ళకే సరిపోయినాయి కదా, అందుకనేసి సాయంత్రం వెళ్ళాను 7కి. మా పాప అయితే ఈ విధంగా ముగ్గేసింది. ముగ్గు చూడండి, మా పాప ఈ మధ్యలో అయితే ముగ్గులు బాగా వేస్తుంది. ఇదివరకు ముగ్గుతో వేయడానికి వచ్చేది కాదు, చాక్ పీస్తో వేసేది. ఈ మధ్యలో ముగ్గుతో వేస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా పూజ చేసుకుంది. మా పాప కూడా చాలా బాగా చేస్తుంది, నాలాగే అన్నీ నాలాగే చేస్తుంది మా పాప. మార్నింగ్ లేవడము, ఇంట్లో పనులన్నీ చేసుకోవడము, తర్వాత దేవుని దగ్గర చేసుకోవడము అన్నీ మార్నింగే లేస్తుంది. మా పాప కూడా ఎర్లీగా లేస్తుంది, 5 కల్లా లేచిపోద్ది. ఎక్సర్సైజులు చేసుకోవడము అవన్నీ చేస్తూ ఉంటుంది. బద్ధకంగా అయితే ఉండదు మా పాప వచ్చేసి. ఇక్కడ ఈ మధ్య ఉయ్యాలో షార్ట్ వీడియో అయితే పెట్టాను నేను, ఇది బాగుంది ఉయ్యాలో వచ్చేసి. నేనైతే ఇక ఆ దేవునికి మళ్ళీ మొక్కుకొని మా పాప వాళ్ళ ఇంట్లో, తర్వాత ఇక్కడ ఉయ్యాల్లో అయితే కూర్చున్నాను. పాప వాళ్ళైతే రూమ్లో ఉన్నారు. మా వారు పాప అల్లుడు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఉయ్యాల్లో కూర్చొని కొంచెం ఉయ్యాల ఊగి మళ్ళీ మేమైతే బయటికి వెళ్దాము, సరే కొన్ని కూరగాయలు ఏమీ లేవు అనేసి చెప్పింది పాప. సరేలేమ్మా మనకు సంత ఉంటుంది కదా వెళ్దామనేసి మళ్ళీ మేము వెనస్డే సంతకైతే వెళ్ళాం. కానీ ఆ రోజైతే ఎక్కువ కూరగాయలు ఏమీ రాలేదు, ఎందుకంటే పండుగ కదా, అందుకనేసి ఎక్కువ వెజిటేబుల్స్ అయితే రాలేదు సంతలో, అంత ఫ్రెష్గా అనిపించలేదు. తర్వాత వచ్చేసి మేము ఎప్పుడు వెళ్ళే మార్కెట్కి వెళ్ళాము. మళ్ళీ ఇక్కడ ఒక షాప్ ఉంటుంది కూరగాయలది, అక్కడికే వెళ్ళాము. సంతలో అంతగా నచ్చలేదు, అందుకనేసి మళ్ళీ ఆ షాప్కి వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పాప అయితే వెళ్తూ ఉన్నాము కూరగాయలకు. ఈ మధ్యలో పాప ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఎక్కువ నేను పాపనే వెళ్తూ ఉంటాము కూరగాయలకు వచ్చేసి. బయటికి ఎక్కడన్నా వెళ్ళాలంటే ఇద్దరమే వెళ్తూ ఉంటాము, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తూ అప్పుడప్పుడు హారిక, కీర్తన వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఇదిగోండి మార్కెట్ చాలా తక్కువగా ఉంది ఆ రోజు, ఎందుకంటే శివరాత్రి కాబట్టి అందరూ ఫాస్టింగ్లు, జాగరణలు. వంకాయలు అయితే అక్కడ ప్రయాగ్రాజ్లో చూశాను ఇంతింత వంకాయలు, అవి నల్ల వంకాయలు. ఇక్కడ మనకు కూడా ఇవి తెల్ల వంకాయలు, ఒకటొకటి హాఫ్ కేజీ అంత ఉన్నాయి, అదే చూపించాను వంకాయలు అక్కడ. తర్వాత మళ్ళీ షాప్కి వచ్చామని చెప్పాం కదా, సంతలో నచ్చలేదు. షాప్లో అయితే కొన్ని కొన్ని కావాల్సినవి కొత్తిమీర అవి లేవనేసి తీసుకొని మళ్ళీ మేము ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇంటికైతే వెళ్ళలేదు అప్పటికి.
8:30 9 కావస్తుంది. ఇక్కడ కీర్తన దగ్గరికి అయితే వచ్చి మళ్ళీ టైం పాస్ చేయాలి కదా, మేము అప్పుడప్పుడు కీర్తన దగ్గర వెళ్ళి కూర్చుంటూ ఉంటాము టైం పాస్ కానప్పుడు. తర్వాత ఇక్కడ కీర్తన అయితే బ్లౌజుల కోసం అయితే లైనింగ్ ఐరన్ చేస్తూ ఉంది నేను వెళ్ళినప్పటికీ. తర్వాత వచ్చేసి మేము ముందు రోజే అనుకున్నాము జాగరణ కీర్తన షాప్కు వచ్చి అందరము ఏదైనా గేమ్స్ అలా ఆడుకుందాము అనేసి పావని, నేను, మా పాప, ఆరిక అయితే రాలేదు. ఆరిక ఎక్కువ అయితే డ్యూటీ ఉంది. మేము తెచ్చిన కూరగాయలు చిక్కుడుకాయ తెచ్చింది, పాప గిల్లుకుంటా ఉంది. చిక్కుడుకాయ అన్నీ నార తీస్తూ ఉంది. నేనేమో గోంగూర తెచ్చాను. ఆ గోంగూర కూడా మొత్తం తీస్తూ ఉన్నాను. ఎందుకంటే టైం ఏదో ఒక టైం పాస్ కదా, ఫ్రెష్గా ఉంది గోంగూర. ఇంకా అవన్నీ తీసేద్దాం అనేసి కీర్తననేమో అది లైనింగ్ కట్ చేస్తూ ఉంది. మేమేమో ఇవి తీసుకున్నాం. తర్వాత పావని వచ్చింది. వనగుంతల పీట అయితే ఆడాము. నేను పావని కాసేపు ఆడాము. తర్వాత కీర్తన వాళ్ళ బాబు నేను కాసేపు ఆడాము టైంపాస్గా. తర్వాత వచ్చేసి మేము మళ్ళీ 11:15కి అలా మళ్ళీ గుడికి వెళ్ళాము. మా ఇంటి దగ్గర గుట్టపైకి నేను, పాప, కీర్తన, కీర్తన వాళ్ళ పిల్లలు అయితే వెళ్ళాము. పావని అందరం అయితే వెళ్ళాము. ఇక్కడ హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తా ఉన్నారు. తర్వాత వచ్చేసి 12:30కి అభిషేకం ఉంటుంది కదా, మళ్ళీ మా ఇంటి దగ్గర గుట్ట పైన అక్కడికైతే వెళ్తూ ఉన్నాం. ప్రోగ్రామ్స్ కూడా పెడతారు మా ఇంటి గుట్ట పైన, ఆర్కెస్ట్రా అవన్నీ పెడతారు ప్రోగ్రామ్స్. మళ్ళీ మన ఇష్టము, ఎవరన్నా డ్యాన్సులు నాట్యాలు అవి చేసే వాళ్ళు పేర్లు చెప్తే అక్కడ చెయ్యొచ్చు. ఎవరైనా సరే పాటలు వచ్చిన వాళ్ళు పాటలు పాడొచ్చు, డ్యాన్స్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేయొచ్చు ఆ ప్రోగ్రాంలో. తర్వాత వచ్చేసి ఇక్కడికి గుట్టపైకి అయితే వచ్చేసాము. అప్పటికే మా వారు ఉన్నాడు అక్కడ. తర్వాత వచ్చేసి మా కాలనీ వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కూడా 11:15కి అయితే వెళ్ళాము గుట్టపైకి. అక్కడ కాసేపు పాటలు వినుకుంటా అట్లా కాసేపు అయితే కూర్చొని తర్వాత అభిషేకం టైంకి మళ్ళీ ఈ విధంగా ఉంటుందండి. గుట్టపైన ఎక్కినాక మళ్ళీ లొకేషన్ కిందికి ఈ విధంగా మా ఇల్లు అయితే ఇదిగోండి. అప్పుడు అయితే ఇప్పుడు గోడ పెట్టారు కాబట్టి గోడ అడ్డయిపోయిందండి మాకు. అంతే, గుట్ట గోడ మాత్రమే అడ్డుగా ఉంది మాకు. ఇప్పుడు చుట్టూ తిరగవలసి వస్తుంది. అప్పుడేమో గోడ లేనప్పుడైతే దగ్గర మాకు ఒక చాలా దగ్గర ఇట్లా. అప్పుడు ఇప్పుడేమో మొత్తం చుట్టూ తిరిగి గుట్టపైకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి అభిషేకం కోసం అయితే అందరు కూర్చున్నారు. ఈ విధంగా అయితే ఉంటుంది మా ఇంటి దగ్గర గుట్ట పైన, చాలా బాగుంటుంది. అప్పట్లో అయితే ఇది ఇంత వెడల్పు లేదు, చిన్న గుడిలాగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ చేయించారు ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ అభిషేకం చేయించి అభిషేకం అయ్యే వరకు కూర్చొని అయితే మేము వచ్చే వరకు అయితే 2 అయింది. కిందికి వచ్చే వరకు మా కాలనీ వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఎందుకంటే లింగం మీద వాటర్ వేయాలనేసి అందరు తపన అక్కడ.
తర్వాత ఒక్కరొక్కరు వెళ్ళి వాటర్ అయితే పోయించారు లింగం పైన, అందరినీ పోయించారు అక్కడ ఉన్న వాళ్ళందరినీ. తర్వాత ఇక్కడ మేమైతే వెళ్ళి కీర్తన అయితే నాకు పాపకైతే బొట్లు పెడతా ఉంది గుట్టపైకి వెళ్ళినాక. తర్వాత వచ్చేసి మళ్ళీ అక్కడ చూసొద్దాంలే అనేసి ఇదిగోండి ఇక్కడ కొంచెము చాలా వెడల్పు ఉంటుంది గుట్ట పైన. ఇక్కడ 4 దారుల నుంచి వెళ్ళొచ్చు గుట్టపైకి వెళ్ళాలనుకున్న వాళ్ళు. ఇక్కడ కొప్పుల నరసింహారెడ్డి గారు కూడా వచ్చారు, ఆ కార్పొరేటరు. అంతకు మేము వెళ్ళకన్నా ముందే ఆయన వచ్చి ఉన్నాడు అక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ పాటలు పాడుతూ ఉన్నారు. 4 సైడ్లో ఎక్కొచ్చు గుట్టపైకి, మా సైడ్ ఎక్కొచ్చు, అక్కడ నుండి ఎక్కొచ్చు, 4 సైడ్లో ఎక్కడానికి దారులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మా కాలనీ వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అప్పటికి మేము వెళ్ళేసరికి వాళ్ళు 8కి కొందరు, 9కి కొందరు అలా వచ్చామని చెప్తా ఉన్నారు. ఎప్పుడు వచ్చిండ్రు ఎప్పుడు వచ్చిండ్రు అని అడిగితే అందరూ వచ్చారు. ఇక అక్కడ బాగానే ఒక 1 అవర్ దాకా అక్కడ కూర్చొని పాటలు విని సాంగ్స్, భక్తి సాంగ్స్ పాడుతూ ఉన్నారు ఆర్కేఎస్ వాళ్ళు. తర్వాత అభిషేకం టైంకి అయితే ఇక్కడ గుడికి అయితే వచ్చాం. మళ్ళీ కొంచెం గుడికి అక్కడ ఆ ప్లేస్కి కొంచెం దూరం ఉంటుంది అంతే. ఇక్కడ మా పాప నేను కీర్తన అయితే కూర్చున్నాము. తర్వాత వచ్చేసి మా వారు అంతకన్నా ముందే వెళ్ళాడు. మా వారు ఇంకా షాప్ అన్న వాళ్ళందరూ ఉన్నారు కదా. ఇక్కడ చూడండి మళ్ళీ అందరం ఇక అభిషేకం టైంకి అక్కడికి షాప్ అన్న ఆ మాధవి వాళ్ళ కోడలు అక్కడికి చెరి చూడండి అందరూ ఉన్నారు పిల్లలు. హాయ్ యూట్యూబ్ ఆంటీ అని జోక్గా అంటా ఉంది మాధవి అక్కడ. తర్వాత ఇక్కడ వీరభద్రుని కూడా దర్శించుకొని తర్వాత ఇక అభిషేకం కాడికి అయితే వచ్చాము అందరం కలిసి. మళ్ళీ మా కాలనీ వాళ్ళందరం కలిసి అభిషేకం దగ్గరకు వచ్చి ఇక్కడైతే అభిషేకం జరుగుతుంది. ఇక్కడ కొప్పుల నరసింహారెడ్డి గారు అని చెప్పారు కదా, శాలువా అయితే కప్పుతా ఉన్నారు గుడి వాళ్ళు. అక్కడ వచ్చేసి అదే జరుగుతుంది, అక్కడ శాలువ కప్పడం జరుగుతూ ఉంది. సన్మానము, చిన్న సన్మానాలు, ఎందుకంటే మన టెంపుల్కి వచ్చారు కాబట్టి వాళ్ళకు సన్మానం చేసి పంపించాలి కాబట్టి ఆ విధంగా అయితే పంపిస్తూ ఉన్నారు సన్మానం చేసి. తర్వాత ఇక్కడ చూడండి అభిషేకం అయితే జరుగుతూ ఉంది. అందరూ వెళ్ళిన వాళ్ళతో వాటర్ అయితే పోయించారు. పోయించి అక్కడ మళ్ళీ అక్కడ అన్ని పెరుగు అన్నీ పెట్టి చేయిస్తూ ఉన్నాడు అభిషేకము. తర్వాత
ఆంటీ ఇక్కడ ఆంటీ ఆంటీ
ఆ పుట్టండి.
ఓం నమ శివాయ.
కీర్తన ఇక్కడ
వెళ్ళిపోయినట్టున్నారు వాళ్ళు.
అవును కదా, వెళ్ళిపోయింది.
ఇక్కడ అందరితో వాటర్ పోయించిన తర్వాత మళ్ళీ అలంకరించాలి కదా మన శివయ్యని. అప్పుడు మళ్ళీ అందరం బయట కూర్చున్నాము. అక్కడ మాధవి, భాస్కరు అందరూ ఉన్నారు. ఇటు మా అందరూ మా కాలనీ వాళ్ళు, ఆంటీ, వర్ష వాళ్ళందరూ ఉన్నారు ఇటు సైడు. తర్వాత వచ్చేసి ఇక మళ్ళీ అలంకరించినాక మొక్కుకోవాలి కదా. ఫస్ట్ అయితే అందరితో వాటర్ పోయించి అలంకరించిన తర్వాత ఇక్కడ అయితే ఆరతి అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ అలంకరించిన తర్వాత ఆరతి అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం మొక్కుకోవాలి కాబట్టి ఇక ఫైనల్గా మొక్కుకొని అయితే కిందికైతే వస్తూ ఉన్నాము. వర్ష, భాస్కరు, సంధ్య, సుజాత, వాణి అందరం, ఆంటీ, తర్వాత అందరం వీళ్ళందరూ మా కాలనీ వాళ్ళే మాట్లాడుకుంటా జోక్ చేసుకుంటా వస్తూ ఉన్నాము. తర్వాత వచ్చేసి 2 అయిందండి ఆ రోజు జాగరణ అయితే 2 అయింది. అప్పటికి ఇంటికి వచ్చినాక ఇంకా అప్పుడు ఏం పనుకుంటామనేసి నిద్ర అయితే రాలేదు. ఒక 3-4 అయింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అగ్గిగుండము అవన్నీ ఉంటాయి, చూసేయండి. నెక్స్ట్ వీడియోలో అగ్గిగుండం ఉంటుంది, మళ్ళీ కళ్యాణం ఉంటుంది, శివపార్వతుల కళ్యాణము అవన్నీ ఉంటుండే నెక్స్ట్ వీడియోలో చూసేయండి. నెక్స్ట్ వీడియో కూడా అవన్నీ ఇక్కడ మా దగ్గర అగ్గిగుండం ఎలా జరుగుతుంది, ఆ శివ పార్వతుల కళ్యాణం ఎలా జరుగుతుందో. ఇదిగోండి 2 అయితే అయింది. అంతేనండి. ఒకలా.